వెలుగు రేఖలను విరజిమ్ముతూ చిమ్మ చీకట్లను పారద్రోలే ఓ సూర్యనారాయణ, నీ వెలుగులో వెలిగించే ఓ వెలుగుల రేడ, నీ ముందే రకరకాల వెలుగులతో నిన్ను చూపిస్తున్నారు. ఎంతటి విడ్డూరమో తండ్రి. నీవు అరసవల్లి క్షేత్రంలో తిరువీధుల్లో నీవు నౌకా విహారం చేస్తున్నప్పుడు నీకు వెలుగులను అందించి ఆ చిమ్మ చీకట్లను పారద్రోలని ప్రయత్నిస్తున్నారు. కానీ తండ్రి, నీవే ఒక వెలుగుల రేడువు, నీకు వెలుగులు ఎందుకయ్యా? కానీ మేము సామాన్యులము, మాకు తెలిసింది తక్కువే. అందుకే నిన్ను ఊరేగించేటప్పుడు, తిరువీధులు చేసి జలవిహారం చేస్తున్నప్పుడు చుట్టూ వెలుగులను విరజిమ్ముతూ నిన్ను మేము ఆ వెలుగుల్లో చూసుకుంటున్నాం. ఎదురుగా కనిపిస్తున్న చంద్రుడు కూడా నీపై వెలుగు కురిపిస్తున్నాడు. అంతటి గొప్పతనం నీలో ఉంది ఓ సూర్యనారాయణ, వేదపారాయణ, లోకరక్షామణి.